ఇలా ఎట్లా అవుతున్నారు వీళ్ళు?
ఏ లేవు బాబు లేవు, లేకండి లేకండి లేకండి. ఇక్కడ నూతన సంవత్సరం పండగ జరుగుతుంటే చక్కగా పడుకున్నారు. Happy birthday to you,
కాదురా రే నాయన.
happy new year రా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా మన ఛానల్లో వీడియోస్ను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను నూతన సంవత్సర శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాం. ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టే వాతావరణంలోని మా గిరిజన గ్రామాల్లో December 31 రోజు ఏ విధంగా ఉంటుందో ఈ యొక్క వాతావరణం కానీ, తర్వాత ఇక్కడ ఏ విధంగా వీళ్ళు సెలబ్రేషన్ చేసుకుంటారో లేదనేది ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాం. దీంతో పాటుగానే మన టీంతో కలిసి ఊరు పిల్లలతో అందరితో కలిసి ఒక కేక్ అయితే కట్ చేయబోతున్నాం. ఈ వీడియో అయితే December 31 రోజు రికార్డ్ అవుతుంది. 8-9 గంటలు ఈ ప్రాంతంలోని వీడియో అయితే రికార్డ్ అవుతుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా ఊర్లో ఉన్నాము. చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో. బహుశా మీ ఊర్లో ఈ టయానికి మంచి హడావుడిగా ధూమ్ధామ్గా ఉంటుందేమో, కానీ ఒకసారి రండి మా ఊర్లో. అలా కొన్ని ఇల్లు చూపిస్తాము. ఎవరు లేరు బయట, అందరు పడుకొని ఉన్నారు.
అందరు తినేసి పడుకుని పోయారు రాజు.
అందరు పడుకున్నారు.
ప్రశాంతంగా ఉంది, అసలు ఏ గోల లేదు.
అయ్యో
ఇదిగో లైట్స్ కూడా ఇండ్లలోని లోపల ఆర్పేసి పడుకుని పోయారు అనమాట, ఆఫ్ చేసి. చీకటి కదా, మీకు లైట్గా కనిపిస్తుండొచ్చు. అమ్మమ్మ గారు ఇంక పడుకోలేదురా. ఓకే, ఇప్పుడు తింటున్నారు. ఇదిగో
ఏదో చలిమంట కాస్తే ఏదో తింటున్నారు
ఈ విధంగా అయితే ఉంది. ఇంకా ముందుకైతే ఒక 2-3 ఇల్లు అయితే ఉన్నాయి, పైన ఒక వరుస అయితే ఉంది. ఇదిగో పశువులు కూడా ఇట్లానే ఉన్నాయి చక్కగా.
ఇక్కడ.
సో ఇది భయపడుతున్నారా ఈ లైట్ని చూసి?
అవునవును
ఇదిగో ఫ్రెండ్స్, పైన అయితే వీధి లైట్లు అయితే ఉంటాయి చిన్నగా. ఊరైతే ఇది.
బాబా, ఇప్పుడు పిల్లల దగ్గరికి వెళ్దాం. ఎవరు తెలివేస్తున్నారు, ఎవరు పడుకున్నారు ఒకసారి చూపిద్దాం.
వీళ్ళు పడుకుని పోయి ఉంటారు. వీళ్ళు లేపుదాం, కేక్ కట్ చేపిద్దాం.
అందరినీ లేపుదాం,
రండి చిన్నారావు బావ వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాం.
చిన్నారావు గారు, అన్నా ఏం చేస్తున్నావు అన్నా? తింటాంతివా? చిన్నారావు అంట తింటున్నారంట లోపల. లోపలికి.
ఏంటి బావ తింటున్నావా?
తింటుంటాను బావ, ఇప్పుడే తినేసి
ఓహో, ఇది ఏమంటారు, ఇది బొగ్గులు ముందుకు పెట్టావా చలిగా?
చలికి బావ.
ఒకసారి ఇలా చూపించవా? రంగు రంగుగా ఏవో రెండు మూడు కలర్స్ అయితే ఉన్నాయి అక్కడ.
అవును, ఇక్కడ చూడండి, మీకు ఈ గోడకు కనిపించే ఈ యొక్క సున్నం గాని ఇదంతా కూడా మీకు ముందటి వీడియోలో కూడా చెప్పాం కదా, మా వాళ్ళు అయితే ఇట్లాంటి నేచురల్ గా ఉండే వాటిని వాడతారని. ఇక్కడైతే ఎరుపు రంగు మట్టి అయితే ఉంది, ఇక్కడైతే నలుపు రంగు మట్టి. ఇదిగో ఇది ఈ విధంగా అయితే ఇలా రంగులు అద్దుకుంటారు మా వాళ్ళు గోడలకు, తర్వాతనేమో కిందన బోర్డర్స్లా ఈ విధంగా అంచులకు ఈ విధంగా పూసుకుంటారు చాలా మంచిగా.
బా రాబా ఒకసారి మన్య వాళ్ళు బాబు వాళ్ళు అయితే ఇక్కడ పడుకుంటుంటారు. పడుకుంటారు తెలిసి నాకు తెలియదు.
లోపలికైతే వెళ్దాం ఉండండి. పిల్లలు పడుకున్నారా లేకపోతే ఏం చేస్తున్నారో చూద్దాం. ఇలా ఎట్లా అవుతున్నారు వీళ్ళు?
వీడియో తీస్తున్నారు తెలివేస్తున్నారు, ఇంకా పడుకోలేదు, ఆడుకుంటున్నారు.
వీళ్ళు ఇంకా పడుకోలేదురా, ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నట్టున్నారు వీళ్ళు. ఆడవడరా? ఎవరెవరు రాలు?
అది మన్య వాళ్ళ పెద్ద కూతురు.
పెద్ద కూతురా, వెరీ గుడ్. ఈడవడ్రుడు? ఒరే ఈడవడ్రా, లేపండ్రా.
లీ ఓలీ నవ్వుతున్నారు చూసే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా బావ వాళ్ళ ఇంటికి వెళ్దాము, పడుకున్నట్టున్నారు, రండి.
చక్కగా పడుకున్నారు బా.
పడుకుని పోయినారా? ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ చెల్లి వాళ్ళు అయితే పడుకుని పోయి ఉన్నారు.
పడుకున్నారు.
వీళ్ళు లేస్తారు లేదు రాజు?
లేస్తారేం బా.
లేపు మరి, వాళ్ళకి లేవాల్సిందే.
Hello, hi, good morning,
Hello beautiful people,
hello. అమ్మా ఎక్కడికి వెళ్ళిపోయి ఉన్నారు ఇప్పటికి.
లేపురా
ఏ లేవు, ఏ బాబు లేవు, లేకండి లేకండి లేకండి.
లేవు.
ఇక్కడ నూతన సంవత్సరం పండగ జరుగుతుంటే చక్కగా పడుకున్నారు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మన రాజు వాళ్ళ అబ్బాయిని లేపుదాం.
ఇదిగా
ఈడేనా?
పడుకుని పోయాడు.
ఈడేట్రా చూడండి ఎట్లా పడుకున్నాడు ఏంటి. రే బాబు, బాబు హ్యాపీ బర్త్డే. రే
కాదు కానీ నేను లేపితే లెగుస్తాడు గురు. Jatin hi
hi hi, happy birthday రా, హ్యాపీ బర్త్డే. సపోర్ట్ కొట్టు, సపోర్ట్ కొట్టండి, సపోర్ట్ కొట్టండి. Happy birthday, happy birthday, happy birthday కొట్టరా, సపోర్ట్ లేకురా. ఒరే నీకు కేక్ వద్దేట్రా?
రా కేక్ తినరా.
రే కేక్ తినవా రే అడవి? ఫ్రెండ్స్, పిల్లలు అయితే వచ్చేసారు. మా ఊరు పిల్లలందరూ కూడా ఒక దగ్గర ఇట్లా కూర్చున్నాం. ఇదిగో మన పక్కన చిన్నారు బాబు కూడా ఉన్నాడు. ఇక్కడ మంట కూడా లేదు, మొత్తం మారిపోయింది. దానికి కారణం ఏంటంటే ఒక గంట ముందుగానే బొగ్గులు అయితే కాల్చారనమాట, అంటే నిప్పులు అయితే పెట్టారు. వీళ్ళందరూ కూడా పడుకున్న వాళ్ళందరినీ కూడా చూడండి, ఇదిగో చూసారు కదా, వీళ్ళందరినీ కూడా లేపి మరీ తీసుకొచ్చాం. ఎప్పుడైతే మనం స్టార్ట్ చేద్దాం, ఇప్పుడు కేక్ కట్ చేద్దాం, ఓకేనా? వెళ్దామారా? అసలు ఏంట్రా ఈరోజు చెప్పండి, దేని కేక్ కట్ చేస్తున్నాం?
ఎవరు పుట్టినరోజురా?
ఎవరు పుట్టినరోజురా?
నీది.
వెరీ గుడ్, హ్యాపీ బర్త్డే చెప్పండి నాకు. పాడబడుతుంది నా పుట్టినరోజు ఏం కాదు. ఈరోజు ఏంటంటే మనకు డిసెంబర్ 31 తారీఖు అనమాట. డిసెంబర్ 31 తారీఖు అంటే మనకు 2023. ఇది ఏ సంవత్సరం మనకు? ఏ సంవత్సరం? 2023 కదా. ఈ 2023 సంవత్సరానికి ఆఖరి రోజు అనమాట ఈరోజు. రేపటికి కొత్త సంవత్సరం అనేది స్టార్ట్ అవుతుంది. సో అందువల్లనే మనం ఏం చేద్దామంటే కేక్ కట్ చేద్దాం. ఏ గుండు కట్ చేద్దాం వద్దా? ఫ్రెండ్స్, పిల్లలందరూ కూడా ఒకే దగ్గర గేదర్ అయిపోయారు కాబట్టి ఇప్పుడైతే కట్ చేద్దాం. రాజు, ఈ new year ఇట్లా అంటే ఈ డిసెంబర్ 31 రోజు అంటే new year రోజు క్యాండిల్స్ పెడతారు లేదురా?
ఎటు బా? మనకు తెలియదు బా, మనం పెట్టుకుందాం మరి.
బర్త్డే టప్పుడు అయితే మనకి ఇట్లా క్యాండిల్స్ పెడతారు. ఇట్లాంటప్పుడు ఇట్లా క్యాండిల్స్ పెడతారు లేదు, ఏదో చేసేస్తున్నాం మాకు తెలియదు.
ఏం బా, ఏం డెకరేట్ చేస్తున్నావు అంతా?
మొత్తం పందిరేసేద్దాం.
సరిపోతాయి గురు, అవన్నీ మనం వెలిగించడానికి అవ్వదు,
న్యూ ఇయర్కి కొవ్వొత్తులు అయితే వెలిగిస్తున్నాము. వెలగట్లేదు ఏంది? ఆరిపోయింది.
దగ్గర పెట్టకది.
ఎలగండ్రారే ఎలగండ్రారే బద్దకస్తులారా.
కాటు మొహరస్ పట్టుకోవాలగా నీవు ఇక్కడ దగ్గర నుంచి
ఇట్లా లేదు లేదు, ఇక్కడ కూడా పెట్టేద్దాం,
మధ్యలో పెట్టు బా. హ్యాపీ దగ్గర పెట్టు.
మధ్యన పెడదామా?
పోనీ ఎక్కడ పెట్టు, ఎక్కడ దగ్గర పెట్టు.
ఓకే
అరే గుమ్ముకోడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు కేక్ అయితే కట్ చేద్దాం. మామూలు అయితే రెడీగా ఉన్నారు వీళ్ళు కట్ చేయడానికి, చాలా సీరియస్గా అనమాట. ఫస్ట్ మనం ఊదాలరా, కట్ చేయకూడదు. అందరు ఊదండి రా.
అవును,
ఉండండి ఉండండి, అమ్మ ఊదేస్తారు వీళ్ళు.
అయ్యో బాగుంది ఇది.
ఓకే కట్ చేపిద్దాం.
Happy birthday to you,
happy birthday కాదురా రే నాయన.
happy new year రా, happy new year.
నువ్వు వాళ్ళకి ఏది ఉన్నది లేదు మొత్తం ఇచ్చేయకరా.
కండకు విడివిడిగా సొండ్రు తీసుకొట్టుకిద్దరు.
చాలా కంటే గుస్సాది.
గుసాదు వరకు గుసాదు.
సరే నేను పోనీ కావాలి పోనీ కావాలి పోనీ, నిద్ర వస్తుంది.
వాడికి నిద్ర వస్తుంది.
ఓ రారా కడుక్కుంది చాలు. నువ్వు కూడా వీళ్ళు అందరికి నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. పాపం పడుకున్న వాళ్ళందరికీ లేపి తీసుకొచ్చాం పాపం. ఇది తినారే తినా.
తిను.
ఈ కత్తి కూడా ఏదో చెక్కతో తయారు చేశారు.
అరే బెనే తినరే.
కేక్ని చూస్తే నిద్రపోయింది నాకు.
ఎవరికి
ఉదయనా తీసుకున్నాను. సాగర్ చేస్తావు
రాజు? నాకు కూడా తినాలనిపిస్తుందిరా.
పెట్టానవా నీకు?
ఎప్పుడు వద్దురా, పిల్లలకి ఎందుకు పంచే, తర్వాత చూద్దాం.
ఓకే. ఇంకెవరమ్మా తీసుకోమ్మా.
తినండి రా తినండి.
మా ఊర్లోనైతే ముందుగానే ఈ యొక్క new year అయితే జరుగుతుంది అనమాట. ఈరోజు మేము 12 గంటలకి చేద్దాం అనుకున్నాం ఇదంతా కూడా, కానీ పిల్లలందరూ కూడా పడుకుని పోతారు ఆ టయానికి, అందుకే ముందుగానే.
12 గంటలకి ఏమో కాదు గురు, 12 గంటలకు లేపుతావా?
నువ్వెందుకు తింటావే, నువ్వు ఫస్ట్ పంచు.
ఇందాక లేపితేనే వీళ్ళు లేగలేదు, ఇంకా తన్ని తన్ని లేపిన
అదే కదా అన్నేవా
ఏదో మాట వరుసకి
వీడు తింటున్నాడు సూపర్ బావా. అయిపోయింది వీడికి. ఇదిగో అయ్యయ్యో చెయ్యి మొత్తం నోర్లు పెట్టేసింది.
ఉందా కియాస అడిగే
ఇప్పుడు తిను.
ఎడదారు బాగుండరా. మీ అందరికీ happy new year. Okay 3 అంటే స్టార్ట్ చేద్దాం, ఓకేనా?
Okay ready.
గుండు బొమ్మ దగ్గర.
Okay ready.
1 2 3 start.
Happy new year.
మీ అందరికి
new year అంటే ఇట్రా అందరు, మీ అందరు అంటే ఒకటి అంటే ఇట్లా. ఓకే మళ్ళీ ఫస్ట్ నుంచి మీ అందరికీ happy new year.
రెడీ. లేదు లేదు, మీ అందరికి రావట్లేదు.
ఇది తప్పిపోతున్నాడు.
మీరు చెప్పట్లేదు.
ఓకే మీ అందరికీ. Okay 1 2 3 start.
okay మీ అందరికి.
Okay
మీ అందరికీ happy new year.
bye friends,
Tata, good night, good morning. ఎప్పుడు
good morning. So ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే మా యొక్క ఊర్లోని ఈ యొక్క చిన్న సెలబ్రేషన్ అయితే జరిగిందనమాట. మేమైతే new year ముందు రోజే, కావండి ఒక్క నిమిషం, new year ముందు రోజే అంటే December 31 రోజు ఇదైతే చేసాము. మేమైతే 12 గంటలకి స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, కానీ చిన్నపిల్లలు కదా వీళ్ళందరూ కూడా పడుకుని పోతారు. పైగా మా ప్రాంతాలంతా కూడా చలి అయితే చాలా విపరీతంగా ఉంది, అందువల్లనే మేము ఎర్లీగానే స్టార్ట్ చేసాం. మీ ఇండ్లలో కూడా ఈ యొక్క సెలబ్రేషన్ అనేది అంటే ఈ యొక్క December 31 లేకపోతే new year అనేది ఏ విధంగా జరిగింది కింద కామెంట్ చేయండి. మరోసారి మీ అందరికీ కూడాను మా ఏటీస్ తరపు నుండి అట్లానే మా గ్రామ ప్రజలు, తర్వాత మా గ్రామ పిల్లలతో అందరితో కలిపి మీకు విష్ you happy new year అయితే చెప్తున్నాము.
happy new year.
ఈ యొక్క నూతనమైన సంవత్సరంలో మీరు అనుకున్నవన్నీ కూడా జరగాలి, అట్లానే మీరు మంచిగా ఉండాలి, అట్లానే మీ పిల్లలు అలానే మీ కుటుంబం అందరూ కూడా మంచిగా ఉండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సరేనా? మరో కొత్త వీడియోతోనే మళ్ళీ మీ ముందుకు ఉంటాం. అంతవరకు అయితే సెలవు, బాయ్.
Bye friend.